స్టూల్ మీద కడగాలి.
అయ్య బాబోయ్,
కడగాలి.
స్టూల్ మీద ఎక్కాలా?
మాకు పీటలు వేసి ఇలా కడుగుతారనమాట.
ఆహా.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు పక్కన మా వదిన వాళ్ళు ఉన్నారనమాట, సూర్యుడు వదిన అని. తను వాళ్ళ కోడలు మాకు తాంబూలం ఇవ్వడానికి అయితే పిలిచారు, అక్కడికి వెళ్ళాము. ఈ వీడియో ఏంటంటే వాళ్ళు ఏ విధంగా ఇస్తారు అనేది ఈ వీడియో. ఏంటంటే వాళ్ళు మనకి విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం ఆ సరౌండింగ్స్ అటు సైడ్ అనమాట. మొత్తానికి అటు సైడ్ వాళ్ళు వేరేలా ఇస్తారు తాంబూలం, కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అందుకని చెప్పి అయితే వీడియో తీశాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి, అంతా ఎలా చేస్తారు అనేది, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్ని అందిస్తుంది. సో లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా. మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి.
చేతులకి.
చేతులు, కాళ్ళు.
కొబ్బరి నూనె వేస్తా మాకు.
వేసాను. కొబ్బరి నూనె
మరి అలా అయిపోయింది. మరి పొయ్యి మీద కట్టేసి
ఆహా, అంటే వేసిందా లేదా అని ఇందాక
అనేసి ఇంకా అలా పంపించిన తర్వాత మీ ఇద్దరైనా వచ్చాను, వాళ్ళు వేయించుకుందామని ఇంకా చేయించాను. నిరుడు 7:30కి అయిపోయింది.
నేను 7:30కి వేసాము.
బుజ్జా నిరుడే వచ్చా కదా
వంటలు కూడా తొందరగానే.
నేరుడు మేము రాలా,
మీరు రాలేదు.
పండగ మా వాళ్ళు ఎవరు రాలా?
ముంగటేడు వచ్చారు, ముంగటేడు అనుకుంటా వచ్చారు.
అందుకే రాత్రి ఒక మాట అనుంటే నాకు భద్రత
మొదటి మా పెచ్చలో ఉంది.
ముంగటాడమ్మా, ముంగటాడు వచ్చామా?
మొదటేడా
మన సంవత్సరం రాలేదు కదా ఎవరు.
మేము ఊరికి కూడా రాలే. మేము
వీళ్ళు ఊరే రాలేదు.
పోయిన సంవత్సరం నేను లేను ఇక్కడ.
మీరు లేరు. మీరు ఇదే అనుకుంటా ఒక సంవత్సరం ఉన్నారమ్మా, ఒక సంవత్సరం ఉన్నారు.
నేను రావడం ఇదే ఫస్ట్.
ఐదుగురం కవర్ అవుతున్నామమ్మా.
వెంకద్దు వీడియో పడాలి.
ఇలాంటివి స్పెషల్గా ఉంటాయి సంక్రాంతి. అందరూ అవి మామూలు రెడీ అవ్వడాలు పెడతారు, ఇలాంటివి ఎవరు పెట్టరు.
స్పీడ్గా స్పీడ్గా రేపు పాపం వాళ్ళకి అన్నీ టిఫిన్లు మానేసి
టిఫిన్లో ఉందమ్మా, వండుకో అవి చేసుకోవాలి అమ్మకే పిల్లలకా.
పిల్లలకి వాళ్ళ పిల్లలకి తీసుకొచ్చారు. 12 వరకు ఇవే సరిపోయి. మా ఈదిలో లేరు, చాలా మంది వెళ్ళిపోయారు మనోళ్ళు.
రంసూరి అంటే అన్సటాలు కూడా ఉందా?
వాళ్ళకి లేవు, వాళ్ళకి వేయడం లేదు, బండి మూలలు వేసుకుంటారంట.
వాళ్ళకి లేవా? ఎవరు? అంత ఉంది.
హలో, అదే
2 ఏళ్ళతో రాయాల ఎప్పుడైనా గంధం.
రెండు వెళ్తానా? వంక.
ఎదుటోళ్ళకి పెట్టేటప్పుడు బొట్టనవేలు పెట్టాలంట. ఆ ఏలు మనం పెట్టుకోవాలంట.
ఇప్పుడు దారాలు ఇవ్వాలి.
దారాలు
కాళ్ళకు పసుపు రాయలేదు.
కాళ్ళకి
కొంచెం పలసగా చేసుకోది.
ఇంకా నీళ్ళు పోయి.
పర్లా ఏమో పోయి.
ఇంకా పోయి రాదా?
గమని జరుగుతా చెయ్యి నీకు.
మరీ ఎక్కువైతే.
ఎక్కడా ఎక్కువ అవ్వదు.
ఆహా, అంటే ఇది సరిపోయింది పలసగా ఉంది.
అంటే కాళ్ళు ఆరిపోయినాయి కదా, జరిగిపోద్ది పసుపు.
70 రూపాయలు తీసుకున్న దీనికి నేను
అది రేట్లు బాబా, మాకు అర్జెంట్ అంటే ముందే రేట్లు. 70.
70 రూపాయలు, 80 రూపాయలు చెప్పాడు.
పలసగా ఉంది అది.
10 రూపాయలు కూడా తీయనంటున్నాడు.
100 రూపాయలు తీసుకున్నా.
చిల్లర లేదు అన్నాను నేను.
పలసగా ఉంది అయినా గట్టిగా వెళ్ళాలంటే ఇరిగిపోతుంది.
ప్రతి సంవత్సరం కొనాలేంటండి? ప్రతి సంవత్సరం కొనాలా?
పగిలిపోతాను, ఉంచుకుంటే బాగానే ఉంటుంది.
అప్పుడు సుభద్ర గారు నేను అడిగితే 100 రూపాయలు చెప్పారు కదండి వీధిలోకి వచ్చినారు.
ఉండట్లా, ఇది వరకు ఉన్నట్టు ఉండట్లా. ఇది వరకు ఉన్నట్టు ఉండట్లేదు, ఆగుతుంది.
ఈదిలో కొనకూడదు, అక్కడ కొనకూడదు. అక్కడ తూంకడ ఉన్నాయి కదా కత్తిర్లు కొడవలు అవి, వాళ్ళ దగ్గరే బాగుంటుంది.
అయినా ఇది వరకు ఆగినట్టు ఆగుతులే అయ్యి.
ఆగుతలేదు, తప్పు చేయదగలేవు,
అయ్యి గట్టితనం లేదమ్మా, పలసగా ఎందుకంటే ఒక నెలలో నెలంతా వేసామనుకో, నాలుగో రోజుకి ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది. ఇటు వరకులా కాటన్
ఆ కాడో కింద అది దిమ్మో ఇరిగిపోతున్నాయి.
మరి ఈవేళ ఏ శాఖలు వేసేసి శాఖ ఆగిపోవడమే కానీ చేయి పట్టుకోవడం.
ముడేసుకోవాలా?
తర్వాత ఏమంటే పక్కన పెట్టిన తీసి ఇది తీయాలా లేకపోతే రేపు 3 రోజులు.
రేపు శుక్రవారం లక్ష్మీరాగారు తీసే
ఎల్లుండి
ఇప్పుడు అక్షింతలు ఇవ్వాలి.
అందరికీ పళ్ళు ఇవి
చాంబాలాల పళ్ళు
సాంబార్లు ఇచ్చాక అక్షంతలు
ఫస్ట్ ఇటు నుండి రావాలి.
అటు నుంచి వచ్చాయి, అటు నుంచి వచ్చి పర్లేదు.
అటు నుంచి వచ్చాయి మళ్ళీ.
అడ్లకి రమ్మా.
ఆ సేల అటుకెళ్తే పట్టు చీరలు కావాలి కానీ మామ ఇంట్లో కారం చేయాలి.
జాయితీ ఇరిగిపోతుంది. ఆ ఆకులు అట్టాకులకి ఆడపిల్లలకి తేడా అటాయి.
ఫోన్ వస్తుంది.
ఫోన్లే, ఫోన్ గురించి ఇప్పుడు అర్జెంట్ లేదు.
వస్తుంది అలాగా.
పర్లేదు, తర్వాత మాడుకుని ముందు వీడే కావాలి ముందు.
ఇప్పుడు అక్షింతలు ఇవ్వాలి.
వీడియో రన్ అవుతుంది కదా.
ఉమ్.
ఇవి ఎక్కువ.
ఇలా
ఇక ఈ చీరలో ఈ ఇద్దరు ముగ్గురు కోటి, ఇద్దరు కోటి.
ఇటు నుండి ముగ్గురు ఒకటి వేసేసి.
లేపు మరి వెంటనే లేపు.
ఆహా, ఇటు నుండి.
పిన్ని కదా కట్ట నిలబడి చెప్పావు
స్ట్రైట్గానా?
పెద్దనాన్న పిలుస్తున్నాడా?
ఫోటోలో అప్పుడు అందంగా వస్తుంది.
వస్తున్నానని చెప్పి పెద్దనాన్నకి ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఏంటి ఇప్పుడు? మా అమ్మ ఇంటికి వెళ్ళదు,
ఎడది ఎడది ఎడది
తాంబూలం తీసుకుంటున్నా అని చెప్పు.
మా అమ్మ ఇంటికి వెళ్ళదు, ఇక్కడ ఉంటుంది.
ఎడితేనా ఇలా కూర్చోద్దామని.
లోపలికి బా అలాగే బారు అది అప్పుడు ఉంటుంది.
ఆహా.
దగ్గరికి వెళ్ళు, పడిపోవు. మళ్ళీ తీసుకో దారిలో.
వదిన వచ్చిందా?
ఇప్పుడు అక్షంతలు ఇవ్వాలి.
ఇచ్చాం కదా, ఇచ్చావు ఇచ్చావు.
ఇచ్చాను కదా.
నీళ్ళేసి.
తాంబూలం తీసుకోవడానికి వచ్చిందా?
అవునమ్మా, దా
తీసుకుని వచ్చి.
దా దా.
వద్దులే,
వీడియో
పర్లేదు రా, ఏమవ్వాలి కానీ. ఏయ్
సాంబ్రాణి పొగ
పర్లేదు.
కరెక్ట్ టైంకి వచ్చింది.
పొగ
అయ్యి ఆరుతుంది. అక్కడ ఎట్టు, అక్కడ ఎట్టు, వాళ్ళ దగ్గర ఎట్టు, వాళ్ళ దగ్గర మధ్యలో ఎట్టు.
అగ్గిపెట్టి ఇవ్వే పిల్ల. ఇది కూడా అలాగా ఇలా తిప్పుతున్నా, ఇలా.
వాళ్ళ పైకి నుంచి
సుభద్రకాయనా?
దేవుడికి దండం.
దేవుడి దగ్గర దండం పెట్టు.
దేవుడు వీడి చక్క పడ్డదా?
వెనక చూపియమ్మ,
మోకాలు మోకాలు పెట్టు.
కొంచెం వెనక్కి రా.
అలాగే పోయి అది
నువ్వు బయటకు వెళ్ళిపోవాలి. వేడి
చేసేది.
ఎలా చేస్తున్నారు తల్లే?
ఇచ్చేసిందా?
కొద్ది సూరండి దాంట్లో.
చూదాటలా
గేట్ మీద వేసుకోండి.
ఇక్కడ వేసేసింది రావణం.
మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ సంవత్సరం.
చాలు ఇంకా.